Vizianagaram జిల్లా దత్తిరాజేరు మండలంలోని పాచలవలస గ్రామ మాజీ సర్పంచ్ గుసిడి జగన్నాథం ఆధ్వర్యంలో డెబ్బై కుటుంబాలు బుధవారం వైసీపీని వీడి టీడీపీలో చేరారు. పార్టీలో చేరిన వారికి ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. మాజీ ఉప సర్పంచ్ దుప్పాడ చిన్నంనాయుడు, వెంకటరమణ, తిరుపతిరావు, వీరేంద్రకుమార్, ఈశ్వర్రావు, గుసిడి వేణు, రామారావు, తిరుపతి, సుంకరి జగన్నాథరావు, మునకాల అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
ఈశ్వరరావు గారు. శ్రీనాథరావు. మహాదేవ్ రావునాయుడు.